Welcome to APTODayNews. సర్వ సభ్య సమావేశానికి హాజరైన పంచకర్ల రమేష్ బాబు గారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల పరిధిలో గల మండల ప్రజా పరిషత్ సమావేశ భవనాల్లో జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు హాజరయ్యారు. ఈ సమావేశంలో MLA గారు ముందుగా ప్రజాప్రతినిధులు, సర్పంచ్, ఎంపీటీసీలని పరిచయ కార్యక్రమం చేసుకుని వారి యొక్క సమస్యలు అడిగి తెలుసుకున్నారు. తద్వారా మండల లెవెల్లో ఉన్న అన్ని శాఖలను క్షుణ్ణంగా పరిశీలించి వెను వెంటనే ప్రజాప్రతినిధుల సమస్యలను అధికారులకు తెలియజేసి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఉన్న నేపథ్యంలో తుఫాన్ వల్ల డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు వ్యాపించే అవకాశం ఉన్నందున ప్రజలు సురక్షితంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆరోగ్య శాఖకు తెలియజేశారు. అలాగే మిగతా శాఖల పెండింగ్ లో ఉన్న అన్ని పనులను తక్షణమే జరగాలని, ఎవరైతే ఇంటి పట్టాలు తీసుకుని ఇల్లు కట్టకుండా నిర్లక్ష్యం చేస్తే వాళ్లకు నోటీస్ ఇచ్చి పట్టా క్యాన్సిల్ చేసే ప్రక్రియ కొనసాగుతుందని హెచ్చరిక జారీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక MLA గారితో పాటు ఎంపీపీ బోకం సూర్యకుమారి, రామునాయుడు గారు, అధికారులు, పెందుర్తి నియోజకవర్గం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
పనిచేసే వాళ్ళని గౌరవిస్తాం. అధికారులైనా ప్రజాప్రతినిధులైనా రాజకీయాలు చేస్తాం, ఇలాగే మాకు నచ్చినట్టుగా మేము ఉంటాం. దయచేసి ఇవన్నీ కూడా మనం ప్రజల అవసరాలు తీర్చడానికి ఉన్నాము, ఎన్నుకోబడ్డామన్న విషయాన్ని కూడా మరోసారి గుర్తు చేస్తూ, మరి మనం డిపార్ట్మెంట్లు చూస్తే మనకి 27 డిపార్ట్మెంట్ల వరకు వస్తాయి. మనం ముఖ్యంగా ఈరోజు ఎజెండాలో ఫస్ట్ టాప్ ప్రయారిటీ తీసుకునే అంశాలు ఏవైతే ఉంటాయో, వర్షాలు పడుతున్నాయి కాబట్టి హెల్త్ కానీ, NRGS కానీ, రెవెన్యూ రిలేటెడ్ కానీ, police department, Panchayati Raj, RWS, R&B, agriculture, mining, అలాగే హౌసింగ్, ఈ డిపార్ట్మెంట్ల ముందు మనం రివ్యూ చేసుకుందాం. టైం ఉంటే మిగతా అంశాల మీద కూడా మనం వెళ్ళవచ్చు. అన్ని డిపార్ట్మెంట్లు వచ్చారండి. నేను మండల సంక్షేమ వసతి గృహ SCBC మీరమ్మా, హౌసింగ్, ఉద్యానవన శాఖ, నీటిపారుదల శాఖ, ఎక్సైజ్ రాలా, మత్స్యశాఖ రాలా, EPDCL, APSRTC, assistant labour office రాలా, వ్యవసాయ మార్కెట్ కమిటీ రాలా. అలాగే మనం పిలవాల్సిన మైనింగ్ ఉంటుంది. మైనింగ్ వచ్చారా? అక్కడ ఇక్కడ నువ్వేనమ్మా? రాని మీరు కబుర్లు చెప్పుకుంటారేమో అనుకుంటున్నాను నేను. చేశారా? ఓకే. సీజనల్ రెయిన్స్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి సీజనల్ జబ్బులు, మలేరియా, డెంగ్యూ ఇతరత్ర విలేజెస్లో చాలా విచ్చలవిడిగా విజృంభిస్తాయి కాబట్టి ఫస్ట్ హెల్త్ మీద తీసుకుందాం. హెల్త్ మీద మండల రిపోర్ట్ ఇవ్వగలిగిన వాళ్ళు, మీ పిహెచ్సి కాదు, మండల స్థాయిలో రిపోర్ట్ ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరైనా వచ్చారా? మండల స్థాయి అధికారి. సర్వసభ్య సమావేశం జరిగింది. వర్షాకాలం స్టార్ట్ అయింది, రైతుల అవసరాలు స్టార్ట్ అయ్యాయి. హెల్త్ పరంగా కానీ, విద్య పరంగా కానీ, వైద్య పరంగా కానీ, రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూలు కానీ, తాగునీరు, సాగునీరు, పవరు, ఆర్ఎండ్బి, పంచాయతీరాజ్, రోడ్లు కానీ, ఇవన్నిటి మీద కూడా సుదీర్ఘంగా రివ్యూ చేసుకోవడం జరిగింది. అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఏదైతే రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో, హౌసింగ్ ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా గట్టిగా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ప్రజల అవసరాలు తీర్చే విధంగా పరిపాలన ఉండబోతా ఉందని చెప్పి కూడా అధికారులందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాం. మీటింగ్లో చెప్పాం, మీడియా ద్వారా చెప్తా ఉన్నాం. ప్రజాప్రతినిధులుగా గౌరవించి ప్రజల అవసరాలు తీర్చే దాంట్లో అలు పెరగకుండా కష్టపడాలి అని చెప్పి మనం చేశాం. తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్ని ప్రజాహిత కార్యక్రమాలు జరుగుతాయి. వాటన్నిటిని ముందుండి మేము నడిపిస్తామని కూడా మనవి చేస్తూ మా అధికారుల సహకారం, మా ప్రజాప్రతినిధుల సహకారంతో 5 సంవత్సరాలు కూడా అన్ని గ్రామాలు సస్యశ్యామలంగా అన్ని వసతులతో ముందుకెళ్లే విధంగా పనిచేస్తామని చెప్పి మాటిస్తాం.
గౌరవ సభ్యుల సమస్యలకి పరిష్కారం చూపారు సార్ సభలో.
చాలా వరకు ఇది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సమావేశం. ఈ సమావేశం పరిచయ కార్యక్రమాలు, ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద రాసుకోవటం, కొన్ని ఎక్కడన్నా స్థానికంగా పరిష్కరించేయంటే 2-3 రోజులు పరిష్కరించమని చెప్పి ఆదేశాలు ఇవ్వటం, ఒకవేళ జిల్లా యంత్రాంగం రాష్ట్ర యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లాల్సి ఉంటే అన్ని మినిట్స్ రికార్డ్ చేశాం. ఈ రోజు ఏదైతే చర్చకు వచ్చిందో మళ్ళీ 3 నెలల తర్వాత సమావేశంలో అన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పి మాటిస్తాం.
పంచాయతీరాజ్ శాఖ తరఫున రోడ్లు మరమ్మతులు విపరీతంగా ఉన్నాయని ప్రజల నుంచి వస్తున్నటువంటి వినతి పత్రాల మేరకు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అప్పట్లో సొంత నిధులతో రోడ్లు వేయించారు. ఇప్పుడు ఆ రోడ్లు మరమ్మతులకు సంబంధించి కానీ కొత్త రోడ్ల నిర్మాణానికి కానీ తీసుకున్న చర్యలు ఏమిటి? ఈ సభలో ఏం చెప్పారు?
యుద్ధ ప్రాతిపదిక మీద ఆర్ఎంబి పంచాయతీ శాఖలకు చెందిన రోడ్లు రిపేర్లు మొదలుపెట్టామండి. మీకు తెలియని విషయం ఏం కాదు, ఈ ప్రభుత్వం వచ్చేసరికి ఖాళీ ఖజానాతో ఈ ప్రభుత్వం వచ్చిందన్న విషయం శ్వేతపత్రం ద్వారా ముఖ్యమంత్రి గారు వారానికి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ ఉన్నారు, ప్రజలకు అన్నీ తెలియాలని చెప్పి. ఒక 4 నెలల్లో ఈ ప్రభుత్వం కోలుకుంటుంది. ఫండ్ రేజ్ చేసుకోవటం కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవటం కానీ, రాష్ట్రంలో ఇన్కమ్ పెంచుకోవటం కానీ చేసిన తర్వాత అన్నీ కూడా కొత్త పనులు మొదలు పెడతాం. అప్పటి వరకు పంచాయతీరాజు కానీ ఆర్ఎంబీలో కానీ రిపేర్లు చేసి అన్ని పనులు చేయడానికి ఫండ్ కూడా రెడీ చేశాం. తప్పకుండా అవే ఎస్టిమేషన్ కూడా మా అధికారులను అడిగాం, కొన్ని చేశారు, కొన్ని 2 రోజుల్లో చేయమని చెప్పాం. ఎస్టిమేషన్ రాగానే శాంక్షన్ తెచ్చుకుని 10 రోజుల్లో రోడ్డు రిపేర్ వర్క్లన్నీ కూడా మొదలవుతాయని చెప్పి తెలియజేస్తాం.